అన్నంపల్లి సీనియర్స్ మొత్తం 11 జతలండి. 11 జతల్లో మొదటి జతగా బోరెడ్డి కేశవరెడ్డి గారి వీరనరసింహారెడ్డి కంబైండ్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి వారి యొక్క జూనియర్ గాండీవం ప్రదర్శనలో పాల్గొనబోతున్నాయి. 250 అడుగుల కోర్టులో 22 క్వింటాల బండతో 20 నిమిషాల సమయంతో ప్రదర్శన ప్రారంభమవుతా ఉంది. ఈ ప్రదర్శనకు యాంకర్ నారాయణ స్వామి, లైవ్ మన channel Raju Creatives The Life of Ongole Cattle. So అందరికీ షేర్ చేయండి. సో రికార్డు స్కోర్ అనేది లేదు, ఎందుకంటే గతంలో ఇక్కడ బండ 3 టన్నులు ఉండేది బండ, ఆ బండ తగ్గించారు కాబట్టి గతంలో ప్రదర్శనకి మనం ఇప్పుడు పోల్చుకోవడానికి లేదు. ఎందుకంటే ఈ సంవత్సరమే ఈ బండని తగ్గించడం జరిగింది కాబట్టి పాత బండ రికార్డు దీనికి కంపేర్ చేయడానికి లేదు. మాతల చంద్రబాబు రెడ్డి గారు, మా ఎకరంపల్లి శ్రీనివాసరెడ్డి గారు కన్వీనర్.
మాజీ జెడ్పీటీసీ అయినటువంటి గౌరవనీయులు కుప్ప రంగనాయకులు గారు ఈ యొక్క పోటీలను ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మాజీ జెడ్పీటీసీ మెంబర్ అయినటువంటి గౌరవనీయులు కుప్ప రంగనాయకులు గారు ఈ యొక్క వారి యొక్క చేతుల మీదుగా జతను కోరెడ్డి కేశవరెడ్డి గారు కంబైన్ ఏఎస్పీ గారి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. యామ బాలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు యామ వెంకటేశ్వర గారి కుటుంబ సభ్యులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. సర్పంచ్ గారు కూడా పాల్గొని ముందుకు రాకరా.
అలాగే గౌరవనీయులు జెడ్పీటీసీ మెంబర్ మాజీ
ఏదో వాటర్ బాటిల్ అయినా ప్రొవైడ్ చేశారు లేదా?
కొండపై
బండ వెయిట్ 22 క్వింటాలు అండి.
గట్టిగా చెప్పండి కొట్టాలా? రైట్, ఆయన గ్రామ సర్పంచ్ గారు, అలాగే మాజీ జెడ్పీటీసీ మెంబర్.
అక్కడ ఆ హెవీ క్రౌడ్లో మనం ఏమి చేయలేమండి, నిలబడటానికి కూడా ఖాళీ ఉండదు. లైవ్ వస్తే ఇవ్వడం, లేదంటే వీడియోస్ తీసి పోస్ట్ చేయడము.
మీరు లేట్ చేద్దాం ఇక గట్టిగా ఉంది. సిరిగిరి వెంకటపతి గారు టీడీపీ నాయకులు. అబ్బా, బండ కింద నుంచి పట్టుకో, ఎక్కలేక ఉందా?
సంగాపట్నం
20 అడుగులు వెనకలు ఉండాలి సార్ వాళ్ళందరూ కూడా. ఆడ ఎవరు ఉండద్దు, మినిమం 20 అడుగులు వెనక్కు ఉండాలన్న అక్కడ.
క్లియర్ లేదు. ఓకే.
ఏ ఒక్కరు వైర్ ఉంది కదా, వైర్ ఈ పక్క ఎవరు ఉండకూడదు. నీట్ గా చెప్తున్నాం వినండి. వెళ్ళిపోండి. నీకు తమాష్ కాదు, తమాష్ కాదు. ఒకరికి చెప్పగలం, అందరికీ చెప్తాం. వెళ్ళండి.
చోటు భాష పొద్దుటూరు నుంచి గుడ్ మార్నింగ్. ఎండ బాగా ఎక్కువ ఉంది.
మేము చెప్పకూడదా? ఆ ఉండాలి, వైర్ బ్యాక్ సైడ్ ఉండాలా, వెళ్ళిపోవాలా, వెళ్ళిపో. అదే మీకు లైన్. మళ్ళీ మళ్ళీ వచ్చారంటే బాగుండదు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
రైట్, కానీ కుమార్
సెంటర్లో పెడతానికి ప్లేస్ లేదు, ఎండ ఉంది బాగా, మార్జిన్ లేదు చూడండి. ఆ పక్క మార్జిన్ లేదు, ఈ పక్క కొంచెం మార్జిన్ ఉంది కానీ ఎండలో ఉంది, గ్లేజ్ వస్తూ ఉంది. మొత్తం 300 ఫీటు లాంగ్ ఉంది డిస్టెన్స్.
నిలబడండి అన్న, ఒక చోటు నిలబడండి, ఎక్కడ తిరగద్దు. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి.
రమేష్ రెడ్డి తూర్పునాటి బాగున్నాను బ్రదర్. బండ వెయిట్ 22 క్వింటాలు. ఓకే అండి, వాళ్ళు థర్డ్ యాప్ నుంచి ఇస్తారు, ప్రజం నుంచి.
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిష 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏది బాబు సౌండ్ సిస్టమ్ ఎవరు?
కింద రాంభూపాల్ రెడ్డి.
ఏది అప్ అండ్ డౌన్ ఆడుతుంది ఇది, కరెంట్ వారి వోల్టేజ్ లీకేజ్.
క్రౌడ్ చాలా హెవీ అండి, చాలా భారీ తిరణాల ఇది. నేను third party apps camera 5 prism అలాంటి వాటి నుంచి
రెండవ జత వారు దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
లైవ్ ఉన్నానండి.
రెండవ జత వారు. దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జతనా? మీరు కమిటీ వాళ్ళు నిలబడండి, తిరగద్దండి, ఒక చోట నిలబడండి.
వినోద్ వాల్మీకి బాగున్నాను brother. KR bye fans thank you. Mellacheruvu 26 నుంచి అండి.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. శ్రీ ఓంకార లేపోయాను.
మనోజ్ బాగున్నాను బ్రదర్. 1.5 లక్ష ఫస్ట్ ప్రైజ్.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో
Ravuri Swapnalatha hi.
Boreddy Keshavareddy గారు పెద్దగుట్టాల.
రాఘవేంద్ర టిఫిన్ అయిపోయింది బ్రదర్. శీలం హరీష్ రెడ్డి గారు ఒంగోలు జాతి పశు ప్రేమికులు, ఎన్నో పందాలకి డొనేషన్స్ ఇస్తున్నటువంటి మన మిత్రుడు సోదరుడు శీలం హరీష్ రెడ్డి గారు యుఎస్ఏ నుంచి లైవ్లో.
దుర్వేశ్వర నారాయణ గారు గిద్దలూరు. అన్నా లేయాలి మీరు, అందరూ పైకి లేయాలా?
ఎం
మినిమం పైకి మిట్ట మీదకి ఎక్కండి.
Devaraj thank you.
ఆ కట్టె కూడా పీకించండి అన్న, కమిటీ వాళ్ళు
Tippayapalem ఉందండి.
అది పీకించండి.
గుర్రాల రామాంజనేయులు గారు thank you. RK bills వస్తున్నాయని అర్థం చేసుకోండి మహానందికి.
ఆ కర్ర తీసి పక్క పీకించండి అన్న.
బాగున్నాను హరీష్.
అదే అడ్డమొత్తావులేనా, పీకించండి, పీకండి.
మిథున్ ఒంగోలు హాయ్ స్వామి.
అదే చెప్తాను.
మహేశ్వర్ రెడ్డి, సింహాద్రి జగదీష్ మహానంది 27 అండి. కిరణ్ పప్పుల,
గట్టిగా వికిళ్ళు కేకలు.
కృష్ణవర్ధన్ రెడ్డి టైం 11 అవుతుంది స్టార్ట్ అయ్యేటప్పటికి. Kambagiri Venkateswarlu hi. Narender Reddy hi. Ashok Reddy TR.
కేక. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. దుర్వేశుల నారాయణ గారు గిద్దలూరు వారి జత బయలుదేరి రావాలి. నారాయణ గారు రెండో జత బయలుదేరి రావాలి. మూడో జత వారు రెడీగా ఉండాలి.
Venkataramana గారు హాయ్ అండి.
కేక.
మాచవరపు కళ్యాణ్ గారు బాగున్నానండి.
Kolluru Mahesh.
కట్టె ఎదురుగా పట్టుకుని ఆయన చెప్పడన్నా,
లైవ్లో చాలా మంది కామెంట్స్ ఇచ్చారు. మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి నాకు
ఎద్దుకు ఎదురుగా కట్టె పట్టుకుని నిలబడుకుంటావు.
టైం లేదు, సారీ. కానీ చూస్తాను, అందరికీ చూస్తాను. స్క్రోల్ అవుతా ఉన్నాయి. నా సోదరులు, నా మిత్రులు, మీరందరూ కూడా లైవ్లో వస్తారు. మీ అందరూ ఐడెంటిఫై చేస్తారు. నాకు రెగ్యులర్గా లైవ్లో వచ్చే మీ అందరికి కూడా heartly welcome.
కేక
OA Madhu, thank you.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో జత వారు దుర్గేశ్వర నారాయణ గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా కేక
MVR Konda Lokesh, live ఎలా ఉంది బ్రదర్ ఇప్పుడు చెప్పండి. Heavy crowd, heavy heavy crowd, చాలా హెవీ ఉంది క్రౌడ్.
ఆహా
సౌదీ అరేబియా నుంచి
జనాల్లో విజిల్లో కేకలు, రైతుల్లో ఉత్తేజం రావాలా మరి రైతు సోదరులారా, కేకలేయాలా మనమంతా రైతు సోదరులం.
షేక్ మహమ్మద్ గౌస్, భార్గవ్ స్వామినేని. మహానందిలో పందెం ఎప్పుడు బాగానే ఉంటాయి. గడ్డం Simhadri, Gaddala Simhadri, thank you. Old score 5 పట్టెలు అండి. అంటే అప్పుడు బండ, ఈ బండ 3 టన్నుల బండ అప్పుడు. ఇది కొంచెం క్లారిటీ తక్కువ ఉంది, అవును అర్థమవుతుంది నాకు. Vamsi Ongole bull, S live Mahanandi, yes next live Gandavaram ఉంది 25వ తారీఖు సీనియర్ కాంపిటీషన్. అది మనమే ఆర్గనైజింగ్ మొత్తం. అది నెల్లూరు జిల్లా. 1,00,000 రూపాయలు మొదటి బహుమతి.
ఆహా గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతా మరి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. కోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయి.
రాజేష్
దుర్వేశ నారాయణ గారు గిద్దలూరు టౌన్ వారి జత బయలుదేరి రావాలి. నారాయణ ఆటో నారాయణ గారు,
గుడ్ మార్నింగ్ అండి, బాగున్నానండి. కోర్టు లోడ్ కొంచెం పార్టీ లోడ్ అవుతుంది. Thank you, thank you Bala, thank you very much.
Phone చేసి ఫోన్ కూడా ఎత్తలేదు.
ఏంది ఫోన్ చేసేది? పేర్లు రాస్తున్నాం అప్పుడు చెప్పాలా. నారాయణ స్వామి లేట్గా వచ్చాడు, పేర్లు నేనే రాసింది. హలో
నారాయణ గారు గిద్దలూరు వారి జత బయలుదేరి రావాలి.
బా ఒకటి ఓ స్టేజ్ కూడా హెవీగా ఉంది. ఏం చేయాలా, ఏం చేయాలా? నేను తీసుకోవాలా, నేను చెప్పాలా?
గట్టిగా కేకేస్తే వెళ్ళిపోతామని విజయంలో కేకలు,
చెప్పాలా మీ ఊరోళ్ళు?
జనాల్లో సప్పలున్నారు రైతు సోదరులారా, జీవనమూర్తి స్వామి భక్తాదులారా, కేకలయ్యా. మనమంతా రైతు సోదరుల, మేము రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు రైతులను ఉత్తేజపరిచారా?
సార్ స్టేజ్ హెవీ, స్టేజ్ హెవీ అయింది, ఇబ్బంది అయితే చూసుకోండి. హెవీ అయింది బాగా.
ఈ ఒక్క జత అయిపోతే
ఆర్గాన్ డేవిడ్ బాగున్నానండి. So I'm very sorry really me కామెంట్స్.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద పుట్టాల వారి జత పోటీలో ఉన్నాయి.
మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను సారీ. రమణయ్య గారు గుర్రం హాయ్ అండి. Good morning Gangireddy hi. Melacheruvu 26 నుంచి అండి. టైం 20 నిమిషాలండి. 26 నుంచి. ఏమండి పోలీసు గారు కొద్దిగా చూసుకోండి, బాగా హెవీ అయింది, బాగా హెవీ అయిందండి, బాగా ఊగుతుంది స్టేజ్. జంపింగ్ అందరూ వచ్చి కూర్చున్నారు, అసలు వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు, జంపింగ్ వస్తుంది. కేవీఎస్ రావు గుడ్ మార్నింగ్ అండి.
ఆహా! కేక జనాలు చెప్పకున్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా?
అన్నా కొంచెం దిగండి అన్న కొంచెం.
హనుమలపల్లి దేవనమూర్తి స్వామి భక్తాదులారా, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
స్టేజ్ మీకేం పని, మీకేం కనపడుతుంది ఇక్కడ?
అరే అరే ఏందిరా దీన్ని పట్టుకొని వస్తావు వారిని.
దుర్వేశుల నారాయణ గారు గిద్దలూరు మండల ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you Devadattam Ayurvedam Dhone Brahmaiah, thank you Brahmachari గారు, భాష అందరికి.
గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి.
ఓల్డ్ రికార్డుతో పని లేదండి, ఎందుకంటే అప్పుడు బండ వెయిట్ 3 టన్నులు.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దపట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలి. దుర్వేశ్వర నారాయణ గారు గిద్దలూరు వారి జత బయలుదేరాలి. సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఫస్ట్ ప్రైజ్
5 నిమిషాలు ఉన్నది.
1.5 లక్షలు అండి.
రెండో జత వారు బయలుదేరి రావాలి. దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you brother. Devadatta ఆయుర్వేదం అంటే ఇది మన బ్రహ్మయ్యాచార్య గారిది, మన మిత్రుడు డౌన్ నుంచి.
సమయం 4 నిమిషాలు, 4 నిమిషాలు ఉన్నది.
బాగా ఇబ్బంది అయింది అబ్బాయిడా.
గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతారు. సమయం 3 నిమిషాలు. ఒక్కసారి గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మరి జనాల్లో విజిల్లు, కేకలు, కేరింతలు, మీ చప్పట్లే రైతుకు చలికాలం లైలాన్ చప్పట్లు. విజిల్లు కేకలు వేయాలా?
ఇది చాలా రష్గా ఉందండి, ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు. ఈ లైవ్ క్లారిటీ రావట్లా, ఈ క్రౌడ్ ఎక్కువైంది, స్టేజ్ మీద క్రౌడ్ ఎక్కువైంది, మార్జిన్ లేదు కోర్టులో. కుమారు
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల కంబైన్స్. 2 నిమిషాల సమయం, 2 నిమిషాలు ఉన్నది. కేకలు ఇలా చప్పకున్నారు, జనాల్లో ఉత్తేజం రావాలా? దుర్వేశ్వర నారాయణ గారు రెండో జత బయలుదేరి రావాలి.
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
కోయ వెంకటేశ్వర్లు, బ్రహ్మం, భాష.
గట్టిగా విజయలు కేకలు.
హలో.
గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి. 30 సెకండ్లు. 10. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొత్తూరు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకం సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత కమాండ్ జతగా లాగిన దూరం 2250 అడుగులు, అనగా 9 రౌండ్లు పూర్తిగా లాగడం జరిగింది. 250 కోట్ల పొడవులో 9 రౌండ్లు పూర్తిగా లాగడం జరిగింది. ఎన్ని కోట్లు ఎట్లా ఎంతమంది? రెండవ జత వారు దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు టౌన్ వారు, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరారు. బండ.